Hey guys, welcome to our channel. So నిన్న ఎపిసోడ్ రివ్యూ చేయలేకపోయాను, సో ఇప్పుడు పెడుతున్నాను. సో కంప్లీట్ గా చూడండి, అన్ని కూడా మనం మాట్లాడేసుకుందాం. బెలూన్ గేమ్ లో చూసుకుంటే సంచాలక్గా సోనియా కరెక్ట్ గా చేసింది. కానీ ఇక్కడ అభయ్ తను అర్థం చేసుకోవాలి. ఇప్పుడు తన దగ్గర స్టిక్ ఇరిగిపోయినప్పుడు తను ఆగిపోవాలి. Because ఎందుకంటే తన దగ్గర స్టిక్ లేదు. అంతేకాకుండా ఆ లైన్ నుండి బయటికి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఆ క్లాన్ వాళ్ళంతా కూడా, అంటే అభయ్ క్లాన్ వాళ్ళంతా కూడా తప్పులు నిఖిల్ వాళ్ళు చెప్పినప్పుడు అది తప్పు తీసేసేయి, మిగతావేంటి అని పాయింట్ చేస్తున్నారు. ఇక్కడ తప్పు అన్నప్పుడు తప్పు చూపించాలి కదా, ఎందుకంటే నిఖిల్ క్లాన్ వాళ్ళు కూడా చూపిస్తున్నారు తప్పు ఇది అని. వాళ్ళు యాక్సెప్ట్ చేసినప్పుడు ఎదుటి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలి. సో అబ్బాయి టీం వాళ్ళంతా కూడా ఒక కంబైన్డ్ గా రెచ్చగొడతారు అనమాట. అబ్బాయి నాకు అనిపించింది అది. ఇప్పుడు ఒక క్లాన్ అంతా కూడా కంబైన్డ్ గా ఉండి ఆడాలి, లేకపోతే మాట్లాడాలి. లేదు లాస్ట్ గేమ్ లో కూడా అంతే, నత్తలాగా సాగేది అది. ఆ గేమ్ లో కూడా అంతే, వాళ్ళు ఆడే తక్కువ, ఎక్కువ డిస్కషన్స్ ఎక్కువ, ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ. ఈవెన్ నాగమణికంఠ సంచాలకుగా ఉన్నప్పుడు కూడా ఎక్కువ గొడవలు. అక్కడ సోనియా నిఖిల్ ఆ గేమ్ లో సూపర్ గా ఆడారు. ప్రేరణ కూడా తనకి పోటీగా సోనియా బాగానే ఇచ్చింది, బట్ ఓం ఇవ్వలేకపోయారు. బట్ అదే తన తప్పు. బట్ నాగమణికంఠ మాత్రం సంచాలక కరెక్ట్ గా చేశారు. కానీ అక్కడ అభయ్ టీమ్ క్లాన్ విన్ అవ్వలేదని చెప్పి ఎంతో డిస్కషన్స్, ఎంతో ఆర్గ్యుమెంట్స్. సో ఇప్పుడు కూడా అదే, వాళ్ళ క్లాన్ విన్ అవ్వలేదు అంటే ఎన్నో ఆర్గ్యుమెంట్స్, ఎన్నో డిస్కషన్స్ జరుగుతున్నాయి. అండ్ యష్మి అయితే అబ్బాయి ఎట్లా అరిచేస్తుంది, ఎట్లా మాట్లాడేస్తుంది అంటే అట్లా మాట్లాడేస్తుంది. అబ్బాయి ఒకటే, మీరు ఎవరు పని చేయొద్దు, మనం పని చేయొద్దు, బిగ్ బాస్ నేను ఇంటి నుండి వెళ్ళిపోతా. ఏంటి ఇది? ఇలా చేస్తే ఖచ్చితంగా ఇంటి నుండి బయటకు పంపించేస్తారు. అలాగే వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరినీ కూడా గేట్ ఓపెన్ చేసి మీరు ఇంట్లో ఉంటే బయటికి వెళ్ళండి అని చెప్పడం కూడా జరిగింది. సో అందుకే అంటున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అన్ని నోటిఫికేషన్స్ ని ఆన్ చేసుకోండి. సో ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో ఇది అన్నమాట బెలూన్ది. అక్కడ ఎక్కువ డిస్కస్ చేయడానికి కూడా నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను అనమాట ఈ బెలూన్ గురించి. ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, దాని గురించి చూసేయండి. నెక్స్ట్ ఫుడ్ గురించి. ఇప్పుడు విష్ణుప్రియ కిచెన్కి వచ్చి అక్కడ ప్రేరణ నాగమణికంఠ దోశలు వేస్తున్నారు అనుకో. సరే విష్ణుప్రియ వచ్చి అడిగింది, ప్రేరణ దోశ వేసేసింది అనుకో, అయిపోతుంది. తను ఏదో చిరాకు పడి ఆ మహాన్ అని చెప్పి నాగమణికంఠ అంటాం, సర్లే నాగమణికంఠ వేసే అని చెప్పి ఏదో ఇసిరేసినట్టు వేయడం. ఇది ఖచ్చితంగా తను ఫుడ్ వేసినా కానీ అది వేసినట్టు కాదు, పక్క వాళ్ళకి తినబుద్ధి కాదు, ఫస్ట్ కోపం వస్తుంది, బాధ అనిపిస్తుంది. సో ఎమోషనల్ గా విష్ణుప్రియ ఫీల్ అయింది, అది నా ఉద్దేశం ప్రకారం. అండ్ మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. ప్రేరణ కరెక్టా, విష్ణుప్రియ కరెక్టా? అక్కడ డిస్కషన్ జరిగింది. అండ్ నెక్స్ట్ టాపిక్ కి వస్తే నిఖిల్ అక్కడ విష్ణుప్రియ అలాగే సీత అందరూ ఉన్నారు. నైనిక కూడా ఉంది. నిఖిల్తో మాట్లాడటం జరుగుతుంది. నిఖిల్, నువ్వు ఎక్కువ సోనియా మాటే వింటున్నావు, అది మాకు నచ్చట్లేదు. సోనియా చెప్పిందే కరెక్ట్ అంటున్నావు. మేము ఉంది ఎందుకు మీ క్లాన్లో? ఇంకా నువ్వు చీఫ్ కాబట్టి, క్లాన్లో చీఫ్ మెంబరు కాబట్టి నువ్వు చెప్పినా మేము నడవాలి, నువ్వు గైడ్ చేయాలి మమ్మల్ని. నువ్వు సోనియా వెనక తిరుగుతూ సోనియా మాటలు విని సోనియా చెప్పింది చేస్తే ఏంటి ఉపయోగం? ఈవెన్ దోశ విషయంలో కూడా అక్కడ అంతే జరిగింది. అమ్మ విష్ణుప్రియ సరే వదిలేసే అంటే సోనియా ఏమనిందంటే ఎట్లా వదిలేస్తారు, తను తను డిఫెండ్ చేసుకొని ఇవ్వు అని. సరే అని కామైపోయాడు నిఖిల్. ఏంటి తనకంటే ఒక ఓన్ ఒపీనియన్ లేదా? తను ఒకరిని జడ్జి చేయలేడా? తను ఒకరిని మాట్లాడలేడా? ఒక సోనియా చెప్తేనే తను వినాలా నిఖిల్? సో ఇదంతా అనిపించింది. అదే వాళ్ళే రేజ్ చేశారు పాయింట్. సో ఇదంతా డిస్కషన్ జరుగుతుందన్నమాట. బట్ నిఖిల్ అయితే వినలేదు, విని వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఇంతవరకు డిస్కషన్ జరిగింది. ఆ నెక్స్ట్ ఏం జరిగిందంటే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారనమాట, అందరు సోఫాలో వచ్చి కూర్చోండి అని. నిఖిల్, నువ్వు 2 ఛాలెంజెస్ లో విన్ అయినందుకు నీకు అన్లిమిటెడ్ రేషన్ ఉంటుంది, సూపర్ మార్కెట్కి వెళ్ళి నీకు నచ్చిన రేషన్ నువ్వు తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ అభయ్, నువ్వు ఒక ఛాలెంజ్ లో మాత్రమే విన్ అయ్యావు, మిగతా ఛాలెంజెస్ లో ఓడిపోయినందుకు నీకు నో రేషన్ అని చెప్పిన వెంటనే అబ్బాయి ఏమంటాడంటే నీ వల్లే బిగ్ బాస్ అని అంటాడు. అది కరెక్ట్ కాదు. నీ వల్ల ఏంటి, బిగ్ బాస్ చెప్పాడా నువ్వు ఆడొద్దని? అబ్బాయికి ఏం చెప్తారంటే బిగ్ బాస్, నీకు జనరల్ స్టోర్ ఉంది, నువ్వు సూపర్ మార్కెట్ సైడ్ వెళ్ళకూడదు, నిఖిల్ జనరల్ స్టోర్ సైడ్ వెళ్ళకూడదు అని చెప్పడం జరిగింది. రెండు కూడా యాక్టివిటీ రూమ్ లోనే ఉంటాయని చెప్తారనమాట. సో నిఖిల్ వెళ్తారు. నిఖిల్ అంటే అక్కడ అన్ని కూడా కంబైన్డ్గా ఉంటాయి కదా, కన్ఫ్యూజ్ అయిపోయి ఏ తీసుకోవాలో అర్థం కాక ఒక ఆయిల్ బాటిల్ మర్చిపోతారనమాట. బట్ అబ్బాయికి ఒక టేబుల్ మీద అన్ని పెట్టేసి ఉంటారు అండ్ ఒక యాపిల్ పెట్టుంటాడు. అదే కామెడీ, నవ్వుకుంటుంటారు అనమాట. ఫుల్ డిస్కషన్ జరిగింది. అండ్ అక్కడ అన్ని కూడా ఒక సంచిలో వేసుకుని రావడమే. సో అది కొంచెం బెటర్ అనమాట, అబ్బాయికి ఈజీ అవుతుంది. బట్ అన్ని వెజిటబుల్స్ ఉంటాయి కానీ నాన్ వెజ్ అయితే ఉండదు. బట్ నిఖిల్కి మాత్రం నాన్ వెజ్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ సీతకి టీ పొడి రాదు, అలాగే ఆయిల్ బాటిల్ కూడా మర్చిపోతారు. బట్ నిఖిల్ కాఫీ పౌడర్ తెస్తారు. కాఫీ అందరు తాగుతారు కానీ సీత తాగదు. సీతకి టీ అంటేనే ఇష్టం. కానీ సీత వచ్చి అబ్బాయిని అడుగుతుంది అనమాట, మనిద్దరం మార్చుకుందాం, నీకేం కావాలో మేము ఇస్తాం, మాకేం కావాలో మీరు ఇవ్వండి అని. ఎందుకంటే వాళ్ళ దగ్గర చికెన్ ప్యాకెట్స్ ఎక్కువ ఉన్నాయి. సో అబ్బాయిని అడుగుతుంది అనమాట, నాకు టీ పొడి కావాలి అనగానే వాళ్ళు పెద్దగా నవ్వేస్తారు, ఎందుకంటే సీత వచ్చేది టీ పొడి కోసం. సో పెద్దగా నవ్వుతారు. అదే డిస్కషన్ జరుగుతుంది. నిఖిల్ అంటాడనమాట, అరే నువ్వు దొంగతనం చేయదురా, నీ మీద నాకు డౌట్, నువ్వు చీఫ్ అవటానికి థీఫ్ అవుతావని నాకు తెలుసు, నువ్వే చెప్పావు కాబట్టి నేను చెప్తున్నా, నువ్వు కనుక తప్పు చేస్తే, నువ్వు కనుక దొంగతనం చేస్తే మాత్రం నా చేతులు మామూలుగా ఉండదురా అని చెప్తారు. అరే నేను చెయ్యను రా, నేను చెయ్యను రా, నేను చెయ్యను రా అని నాగమంగంట అంటున్నారు. బట్ అబ్బాయి వాళ్ళు కూడా డిస్కషన్ చేస్తారనమాట, అరే నువ్వు మాత్రం చెయ్యొద్దురా, మేము ఎవ్వరం చెయ్యం, నువ్వు చేసావు అంటే ఏమైనా పోయింది అంటే ఏమైనా తీసారు అంటే అది నువ్వే, అని చెప్పి చెప్తారనమాట. ఆ తర్వాత Prabhavati is back. So Prabhavati వచ్చేసేది అనమాట. ఈ గేమ్, ఈ టాస్క్ ఎవ్రీ సీజన్ లో సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అట్ the same time ఈ సీజన్ లో కూడా అంత హిట్ అవుతుంది కూడా. అండ్ నిఖిల్ క్లాన్ వాళ్ళు ఒక కంబైన్డ్ గా ఒక టీం వర్క్ చేశారు, హార్డ్ వర్క్ చేశారు. సో ఖచ్చితంగా ఆ టీమే విన్ అవుతుంది. ఎవరైతే కంబైన్డ్ గా టీం వర్క్ చేస్తారో డెఫినెట్లీ వాళ్ళ టీం విన్ అవుతుంది. బట్ అబ్బాయి క్లాన్ వాళ్ళు వాళ్ళ టీం వర్క్ కాదు, అసలు ముందు గొడవ పడుతున్నారు. గొడవ కాదు ఇక్కడ పాయింట్. ఇక్కడ ఖచ్చితంగా డిఫెండ్ చేసుకోవాలి. గేమ్ లో దెబ్బలు తగులుతాయి, నాకు తగిలింది తగలకూడదు, ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ వేస్ట్ ఆఫ్ టైమ్. సో ఇక్కడ ఖచ్చితంగా దెబ్బలు తగులుతాయి. అమ్మాయిలు కూడా బీభత్సంగా ఆడారు గేమ్ అనేది. ప్రభావతి ఏం చెప్పింది, నా వల్ల కొన్ని ప్రయోజనాలు ఉంటాయి అని చెప్పింది. ఆ ప్రయోజనాల కోసం ఖచ్చితంగా నువ్వు ఆడాలి. సర్లే ఆడితే ఆడినట్టు, లేదా లేనట్టు, ఏం కాదు నెక్స్ట్ గేమ్ చూసుకోవచ్చు అని అబ్బాయి వాళ్ళు అనుకుంటే ఎట్లా? అందుకే అబ్బాయి క్లాన్ లో నుండి ఒక మెంబర్ అవుట్ అయిపోయాడు ఆ గేమ్ లో నుండి. అది కూడా నబీల్. సెలెక్ట్ చేసింది ఎవరు? నిఖిల్ వాళ్ళే సెలెక్ట్ చేశారు. సో ఈ 2 టైమ్స్ కూడా అబ్బాయి టీం వాళ్ళే ఓడిపోయారనమాట. ప్రతి టాస్క్ ని లైట్ తీసుకోవడం కరెక్ట్ కానే కాదు. ఎక్కడ ఏం ఉండిద్దో మనం చెప్పలేం. సో ఫుల్ ఫోకస్ గా ఆడాలి. బట్ అబ్బాయి క్లాన్ వాళ్ళు అలా ఆడలేదైతే నాకు అనిపించేసింది. సో ఇంతవరకు నిన్నటి జరిగిన ఎపిసోడ్ రివ్యూ. సో ఇది రివ్యూ మీకు కరెక్ట్ అనిపిస్తే ప్లీజ్ నేను చెప్పాను కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎన్నో అప్డేట్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thanks for watching. See next video. Take care. Bye bye.